అయోధ్యలో రాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరగటం పట్ల భక్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మధిర లడక్ బజార్లోని దేశభక్తి యువజన సంఘం ఆధ్వర్యంలో శ్రీరామ మండపం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా భక్తులు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాలను ఎల్ఈడి స్క్రీన్లను ఏర్పాటు చేసి భక్తులు ప్రత్యేక ప్రసారాలు వీక్షించే విధంగా నిర్వాహకులు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు ఆ సంఘం నాయకులు పాల్గొన్నారు.
D J, D J, Pradeep, Pradeep, Mane, Mane, D J Suresh Munna from Balnagar.